పేర్ని నానికి జగన్ ట్రైనింగ్ తీసుకుంటే ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. ఇక వాళ్ళలాగా పారిపోయి ఉంటారు. 11 12 అవసరం పరిస్థితి మాకు లేదు. సూపర్ 6 అన్నారు, మీరు చేస్తున్నా. ఏం అమలు కాలేదు మాట్లాడమానండి. ఏం మాట్లాడట్లేదా చెప్పండి. వాళ్ళ భార్య గోడౌన్లు, కేసులు అవన్నీ మీ పాపాలు బయటకు వస్తా ఉన్నాయి. తవ్వితే చాలా వస్తాయి. కక్ష సాధింపు చర్యలు మేము పాల్పడటం లేదు. అభివృద్ధి సంక్షేమే దృష్టి పెట్టాం. ఈరోజు కూడా ఫీజు రియంబర్స్మెంట్లో మొన్న మేము 788 కోట్లు ఇస్తేస్తే ఈరోజు మళ్ళీ 600 కోట్లు ఇచ్చాము, 1348 కోట్లు ఇచ్చాము. మళ్ళీ రేపు ఇంకొక 400 కోట్లు ఇవ్వబోతున్నాం. గతంలో మీరు పెట్టిన బకాయిలే 4217 కోట్లు మీ బకాయిలే. మొన్ననే అసెంబ్లీలో చెప్పాను, మీరు ఫాలో అవ్వలేదేమో. నీవు పెట్టిన బకాయిల కోసం ధర్నా చేసేటువంటి వ్యక్తి నువ్వే. నువ్వు పెంచిన విద్యుత్ ఛార్జీల కోసం ధర్నా చేసింది నువ్వే. ఒక సరికొత్త రికార్డు సృష్టించడంలో దిట్ట మీ ప్రభుత్వం. అందువల్ల మేము వరుసగా చేస్తున్నాం. చేసిన దాని లేదు. డిఎస్సి రేపు నోటిఫికేషన్ ఇవ్వబోతున్నాం. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ని పెంచాము. అదేవిధంగా దీపం పథకాన్ని ఇవ్వడం ఇచ్చడం జరిగింది. తల్లికి వందనం ఈ విద్యా సంవత్సరంలో మేము ఇస్తున్నాం. ఎంతమంది పిల్లలంటే అంతమందికి ఇస్తున్నాం. వరుసగా చేసుకుంటా వస్తున్నాం. అద్భుతమైన మంత్రదండం లేదు. మీలాగా 15,000 ఇద్దరికి ఇస్తాము, 2 సంవత్సరాలు ఇస్తామని చెప్పి 13,000 ఒకరికి ఇచ్చిన సంవత్సరం తర్వాత వచ్చాం. అది కూడా మీరు ఆ రోజు మీ నోరులు ఏమైపోయినాయి, మీరు మాట్లాడే శక్తి లేదు. మీకు ఒక ఛానల్ ఉంది, మీడియా ఉంది, మాట్లాడుకుంటారు. ఇది తప్పండి. ప్రజల్లో ఎంత మీరు అసత్యాలు చెప్పినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. పనిచేసే వాళ్ళకి అవసరమైతే లోపాలుంటే చెప్పండి, మెరుగైన సేవలు ఇవ్వడానికి ముందుకు రండి. అంతేగాని ఇటువంటి లేని పని విమర్శలు చేయొద్దు.